కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసా? అయితే ఇతరులు నిన్ను ఏ విధంగా చూస్తారో అలాగే నీతో ఎలా ప్రవర్తిస్తారో అది వారి కర్మ మాత్రమే. అదేవిధంగా నీవు ఇతరులతో నీ ప్రవర్తన మరియు నీ విధానం ఎలా ఉంటుందో అది నీ కర్మ మాత్రమే. ఎలాగూ అంటే దూడ తన తల్లిని వెతుక్కుంటూ ఎలా చేరుతుందో అదేవిధంగా మనం చేసిన కర్మలు మనల్ని వెతుక్కుంటూ పాపాలు పుణ్యాలు కూడా అదే విధంగా వస్తాయి. ఒక్కసారి నీవు స్పందించే విధానంపై కూడా కర్మ అనేది తెలియజేస్తుంది. కర్మయోగం కర్మయోగం గురించి భగవద్గీతలో ఆ అర్జునుడికి సాక్షాత్ పరమాత్మ అయిన శ్రీకృష్ణ భగవానుడు చాలా గొప్పగా గీతా సారాంశంలో ఒక అధ్యయనంగా వివరించాడు. కృష్ణుడు కూడా ధర్మం వైపు నిలబడ్డాడు, కానీ అధర్మం వైపు నిలబడలేదు. ఎందుకంటే ధర్మం ఎక్కడుంటే అక్కడ కర్మ తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరో వచ్చి నీవు ఇలా చేశావు అని చెప్పనక్కర్లేదు, నీ లోపల ఉన్న జ్ఞానజ్యోతి నీకు చెబుతుంది. మంచి చెడుల గురించి మనం చేసే మంచి చెడు కూడా ఏదో ఒకరోజు తిరిగి వస్తుంది. మన జీవితంలో మన జీవితంలో కూడా అలాగే మంచి చెడు అనే సిద్ధాంతాలు రెండు ఉంటాయి. కర్మ అంటే మనం చేసే ప్రతి పనిలో ఉంటాడు. అందుకే అంటారు అందుకే అంటారు ఎవరు ఏ కర్మ చేసుకుంటే ఆ కర్మ ఫలాన్నే అనుభవిస్తారు అని. అది ఆ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో తెలిపాడు. కనుక మంచి మార్గంలో నడవండి. కర్మ అనేది మనం చేసే పనులపై, మనం ఆలోచించే విధానంపై, మనం చెప్పే మాటలపై, అలాగే మనం చూసే దృష్టిపై కూడా ఉంటుంది. మనం నిద్రలేచిన మొదలు రాత్రి పడుకునే వరకు మనం చేసిన అన్నిటికీ కర్మ అనే అంటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Please do subscribe my channel and click on bell icon. If you like this video, you can subscribe my channel. Thanks for watching.